ఖర్చు కూడా నార్మల్గా నాట్లేసి ఒక ఎకరాకి
ఎకరాకు ఐదు వేలు ఆరు వేలు ఖర్చు వస్తుంది. దీనికి ఐదు వేలు కూడా మనం తప్పించుకున్నట్లే. అదే పైసలు ఇప్పుడు ఫర్టిలైజర్స్ పొలం అయ్యే వరకు కూడా మనం వాడుకోవచ్చు. సాధారణ నాట్లు పోసిన తుకాలకు దీనికి తేడా ఏముందంటే అది మనము ఇరవై ఐదు ముప్పై రోజుల తర్వాత నాటు మళ్ళీ పీకి భూమిలో వేయవలసి వస్తుంది.
అవును
అయితే కూలీల కొరత సరైన టైం దొరకపోవడం వల్ల నలభై రోజులు అవుతుంది.
అవును.
దాని యాక్చువల్ దశ ఏంటంటే ఇరవై రోజులకే దాని పిలకలు పెట్టే దశ ఉంది కాబట్టి అప్పటి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కుసంగి గ్రామము, టేక్మాల్ మండల కేంద్రము, మెదక్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఈ సుపరిచితమైన రైతు అని చెప్పుకోవచ్చు. ఈ ఎఫ్పిఓస్ని ఏర్పాటు చేస్తూ మెదక్ జిల్లాలో ఎంతోమంది రైతులను చైతన్యపరుస్తున్న రైతుగా చెప్పుకోవచ్చు. రైతు వెంకటేశం గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు దాదాపు డెబ్బై ఎకరాలకు పైగా వ్యవసాయం చేస్తుంటారు. పూర్తిగా వరి పంటతో పాటు చెరుకు, అనేక రకాల పంటలు సాగు చేస్తుంటారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ వరి పంట వచ్చేసి సామాన్యంగా నాట్ల పద్ధతి కాకుండా ఈ రైతు వచ్చేసి వెదజల్ల పద్ధతిలో వరిని సాగు చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు చాలా రకాల ఉపయోగాలు అని చెప్తున్నారు. మరి నార్మల్గా ఈ కూలీలు లభ్యత సరిగ్గా లేనటువంటి పరిస్థితిలో ఈ యొక్క కూలీలని పైన ఆధారపడకుండా ఆ వరి ఏదైతే విత్తనం ఉంటుందో ముక్కు పలికిన తర్వాత దాన్ని నేరుగా ఈ పంట పొలాల్లో వెదజల్లి వరి సాగు చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయనేటువంటి విషయాలు రైతు అనుభవాల పూర్వకంగానే వెంకటేశం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటేశం గారు, మీ పేరు వినబడుతుంటుంది.
నమస్కారం.
ఎఫ్పిఓస్ పేరుతో చాలామంది రైతులకి చైతన్యపరుస్తారు.
అదే మాకు డెబ్బై ఎకరాలు ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు? మొత్తం మొత్తం డెబ్బై ఎకరాలు.
డెబ్బై ఎకరాలు చెరుకు, వరి, జొన్న, కాటన్ పండిస్తాం.
ఏమేమి పంటలు పండిస్తుంటారు ఎక్కువ? కాటన్, ఈ పంటలు పండిస్తారు. ఇప్పుడు మీ వెదజల్లే వరి గురించి తెలుసుకుందామని వచ్చినాం.
అవును, పది ఎకరాలు చల్లాను వెదజల్లారు
ఇది ఎన్ని ఎకరాలు వేసారు వెదజల్లేది? పది ఎకరాలు వెదజల్లేది. వెదజల్లే పద్ధతి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఇట్లా?
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు.
మూడు సంవత్సరాల నుంచి అంటే ఖమ్మము, ఆదిలాబాద్ మేము రైతు సాయ వేదిక గ్రూప్ ఏర్పాటు చేసినాము.
ఫస్ట్ ఎవరు చెప్పారు మీకు ఇది చేయాలని?
ఆ గ్రూప్ ద్వారా ఖమ్మం రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి ఇట్లా వెదజల్లితే దానివల్ల ఉపయోగాలు ఉంటాయని చెప్పి చెప్పడం వల్ల సరే నేను పాటిస్తాను చెప్పేసి ఇక్కడ నేను మా టేక్మాల్ మండలం ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన. ఎకరా ఎకరాతో స్టార్ట్ చేసిన ఎకరాతో స్టార్ట్ చేసిన ఎకరా మూడు సంవత్సరాల కిందట.
ఫస్ట్ మీరే ఫస్ట్ ఎకరంతో స్టార్ట్ చేశారు మూడు సంవత్సరాల కిందట. ఈ వెదజల్లే పద్ధతిలో ఏ రకాలన్నా హైబ్రిడ్ అయినా సరే, నార్మల్ వెరైటీస్ అయినా ఏవైనా చేసుకోవచ్చా?
ఏదైనా చేసుకోవచ్చు. దీనికి ఈ సీడ్ ఆ సీడ్ అనేది ఏం లేదు, ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఈ దీంట్లో ఏమేమి ఉపయోగాలు ఉంటాయి అసలు రైతుకి ఇది చేస్తే?
అంటే ఎకరాకి దానికి వచ్చేసి పది కిలోల నుంచి పన్నెండు కిలోలు చల్లాలి దొడ్డు రకాలు అయితే.
దొడ్డు రకాలే
దొడ్డు రకాలు సన్న రకాలు అయితే ఎనిమిది కిలోలు చల్లుకోవచ్చు ఎకరాకి.
ఎకరాకి.
ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఆ విధంగా చేసుకుని ఒకరోజు మండగట్టి మూడు మరుసటి రోజు నాలుగో రోజు చల్లొచ్చు.
ముక్కు పలికినాక
ముక్కు చిన్న ముక్కు పలుకునే సరిపోతుంది. సేమ్ డ్రమ్ సీడ్కి అదే విధంగా ఎట్లుంటుందో దీన్ని కూడా అదే విధంగా చేసుకోవచ్చు చేసుకోవచ్చు చల్లుకోవాలి.
ఉంటుంది అన్నట్టు. ముక్కు పలికిన తర్వాత మనం చల్లుకోవాలి. చల్లుకునే పద్ధతి ఎట్లా చల్లుకుంటే బాగుంటుంది?
అంటే మనము ఎందుకంటే సమానంగా ఎటైనా సాధారణ పద్ధతులు ఏ విధంగా మనము రోడ్ రోటోవేటర్ కానీ కేజీలు కానీ కొడతారో సమానంగా మనము వారం రోజుల ముందు కొట్టి పెట్టి అంతా ఉన్న గడ్డి కానీ మురిగిపోయిన తర్వాత మళ్ళీ కొట్టి సమానంగా లెవెలింగ్ నీళ్ళని గుంజేసి చల్లితే ఒక్కంతకు మంచిగా నీళ్ళు ఉండదు.
చల్లేటప్పుడు నీళ్ళు ఉండొద్దు,
మామూలుగా పలచ పలచ మామూలుగా ఉండాలి ఉండాలి.
పలస పలసగా ఉండాలంటే మనం ఇట్లా చేతితోటి ఎరువులు చల్లినట్టే.
ఈరోజు మందులు చల్లినట్టు ఈ మందులు చల్లినట్టే మంచిగా మనము నార్మల్ చూసుకుంటే ఒక్కంతకు యథావిధిగా ఎకరాకు పది కిలోలు పన్నెండు కిలోలు అన్నప్పుడు మనము చూసుకుని మంచిగా చల్లుకోవాలి.
ఎంతసేపు పడుతుంది మనకి ఇట్లా చల్లుకుంటే?
ఒక మంచి ఒక రోజుకి మూ నాలుగు ఎకరాల దాకా సాధారణంగా చల్లొచ్చు మంచిగా.
ఒక ఎకరాకి దాదాపు ఒక మనిషి మూడు నుంచి నాలుగు ఎకరాలు చల్లుకోవచ్చు వెదజల్లే పద్ధతి.
నాలుగు ఎకరాలు వెదజల్లే పద్ధతి
ఇప్పుడు వెదజల్లే పద్ధతి ద్వారా వేసుకుంటే ఎన్ని రోజులకి మళ్ళీ మళ్ళీ మొలకొచ్చే అవకాశం ఉంటుంది? నిజంగా వేరు లోపలికి పోతుందా?
పోతుంది. అయితే ఒకటి ఏంటంటే వెదజల్లే పద్ధతి ఇప్పుడు మనము సాధారణ నాట్లు పోసిన తుకాలకు దీనికి తేడా ఏముందంటే అది మనము ఇరవై ఐదు ముప్పై రోజుల తర్వాత నాటు మళ్ళీ పీకి భూమిలో వేయవలసి వస్తుంది.
అవును
అయితే కూలీల కొరత సరైన టైం దొరకపోవడం వల్ల నలభై రోజులు అవుతుంది.
అవును.
దాని యాక్చువల్ దశ ఏంటంటే ఇరవై రోజులకే దాని పిలకలు పెట్టే దశ ఉంది కాబట్టి అప్పటికే దాని స్థాయి అయిపోతుంది. కాబట్టి ఈ వెదజల్లడం వల్ల ఏంటంటే కూలీల కొరతను నివారించుకోవచ్చు. ఇంట్లోనే మనం ఇరవై రోజులు కూడా మనం ఇంట్లోనే పిలకలు పెట్టే దశ మంచిగా గ్రోత్ ఎక్కువ, ఏరు వ్యవస్థ కూడా బాగుంటుంది, రోగ నిరోధక రోగాలు కూడా తక్కువ ఉంటాయి.
అంటే విత్తనం దశ నుంచే వేరు వ్యవస్థ ఏర్పడి భూమికి అలవాటు అయిపోతుంది.
ఏర్పడి నుంచి భూమికి అలవాటు అయిపోయి మంచిగా పిలకలు కూడా మంచిగా ఏర్పడతాయి. మంచిగా మనం ఇరవై రోజులకు గడ్డి మందు స్ప్రే కానీ ఎట్లాగో దాంట్లో కొడుతున్నాం కాబట్టి గడ్డి పడకుండా చూసుకోవాలి, మంచిగా కంట్రోల్ అవుతుంది. మళ్ళీ దాని నాటుకు దీనికంటే పదిహేను రోజుల ముందు వస్తుంది కోతకి. ఇది ముందే కోత కూడా ముందు వస్తుంది,
అచ్చా, ముందే కోత కూడా ముందుకే వస్తుంది. ఇప్పుడు నూట ఇరవై రోజుల పంట అంటారు వారి వారి పంట.
అది అంటారు. దానికంటే ఇది అది ఎప్పుడైతే నాట్లు వేస్తున్నామో నా అది తుకాలు పోసిన వారం రోజుల లోపల ఇది చల్లుకోవాలి.
అచ్చా అచ్చా
మంచిగా అడత దడప నీళ్ళు చేసుకుని మంచిగా కొలత అనేది కూలీల కొరతనే ఉండేది అయిపోయింది. మనం మనం మొలకలు వేసిందంటే పంట అయినట్టు గడ్డిని నివారించుకోవాలి మనం. ఇక రకరకాల మందులుగా ఉన్నాయి కాబట్టి మంచిగా కలుపుకి ఏమంటే ఇబ్బంది లేదు.
ఓకే. ఇప్పుడు మీరు వెదజల్లే పద్ధతి వేసుకుంటారు, ఓ దగ్గర ఎక్కువ పడుతుంది, ఓ దగ్గర తక్కువ పడుతుంది, ఎట్లా
అయితే తక్కువ పడతాను ఎక్కువ పడదు కూడా వీకి తక్కువ లేని జాగాలు కూడా మనము గ్యాప్లు పూరించుకోవచ్చు, చేసుకోవచ్చు మనం.
మళ్ళీ లోపలికి పోయి చేసుకోవచ్చు అన్నట్టు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఏ ప్రాబ్లం ఒకళ్ళిద్దరు ఇంట్లో కూడా దాన్ని చేసుకో, ఎలాంటి కూలి కూలీలో అంత ఇబ్బంది ఏమి ఉండదు.
కలుపు సమస్య ఎట్లుంటుంది దీంట్లో మరి?
గడ్డి గడ్డి మందులు చాలా టెక్నికల్ బాగా తెలియనాయి కాబట్టి గడ్డి మందులు స్ప్రే చేసుకో.
అంటే ఫస్ట్ గడ్డి మందు చల్లి విత్తనాలు చల్లుకోవాలా లేకపోతే చల్లిన
లేదు చల్లినాక కొద్దిగా ఏంటంటే చల్లినాక రెండు మూడు రోజుల తర్వాత చల్లేది కూడా ఉన్నది. ఇరవై రోజులు కూడా స్ప్రే చేస్తే కూడా గడ్డి నిర్మూలన పూర్తి అవుతుంది, ఏం ప్రాబ్లం కాకుండా మంచిగా దాని తగ్గట్టుగా మంచిగా విధంగా ఉన్నాయి.
మనకి విత్తనానికి ఏం ప్రాబ్లం రాదా? ఏ కలుపు మందు చల్లుతున్నారు నార్మల్గా మీరు?
ఇప్పుడు మనము నామిని గోల్డ్, ఇప్పుడు ఇంకోటి ఇది మొన్న ఇది కాన్సుల్ యాక్ట్, దాంట్లో రెండు కలిపి స్ప్రే చల్లి స్ప్రే చేస్తున్నాం స్ప్రే చేస్తున్నాం ఈ పదిహేను ఇరవై రోజులు.
చల్లేస్తారు, స్ప్రే చేస్తారు అన్నట్టు. ఎన్ని ఈ పద్ధతిలో మనకి ఎన్ని రోజులకు ఒకసారి కలుపు మందు స్ప్రే చేసుకోవాలి?
ఒక్కసారి మాత్రం ఇప్పుడు చేస్తే మనం తడప తడప ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి తప్పిపోయిన ఉంటే నలభై నలభై రోజులకు ముప్పై ఐదు రోజులకు చేసుకోవచ్చు, లేదంటే మనం తిరిగి అయినా పీకేసుకోవచ్చు.
పీస్కేసుకో.
అంటే మామూలుగా టెన్ పర్సెంట్ ఎక్కడ తప్పిపోయిన ఉంటే అట్లా చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు డెబ్బై ఎకరాల ఈ పది ఎకరాల వెదజల్లే పద్ధతి వాటేస్తారు కదా, నిజంగా దీనివల్ల రైతుకి లాభం ఉంటుందా?
యాసంగులు ఇప్పుడు చేసినాం. అది
దిగుబడి విషయం
ఆ లాభం ఉంది అంటే దానికంటే దిగుబడి దీనికి ఇంకా నాలుగైదు క్వింటాలు ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఎంత వస్తుంది ఎకరాకి?
ఎందుకంటే ఎకరాకి ఇప్పుడు దాని దానికి ఎకరాకి మనం సాధారణంగా మనం చేస్తుంటే దాన్ని చూస్తుంటే ఇరవై ఆరు క్వింటాలు ఇరవై ఎనిమిది క్వింటాల మధ్యన వస్తుంది. ఇది ముప్పై ముప్పై రెండు క్వింటాల కూడా వస్తుంది.
దొడ్డు రకాలు.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ గింజ కూడా నాణ్యంగా గట్టిగా ఉండి పొల్లు అనేది ఉండదు, దాంట్లో పొల్లు ఉంటుంది, మొదటి ఎత్తు పొల్లు ఉంటుంది, దాంట్లో ఇలా పొల్లు లేకుండా కూడా ఉన్న గింజ కూడా నాణ్యంగా గట్టిగా ఉంటుంది.
ఇది రైతులకు సక్సెస్ అని చెప్పవచ్చు.
అది సక్సెస్ఫుల్ ఉన్నది. ఎందుకంటే రైతులకు కొద్దిగా అపోహ ఉండడం వల్ల ముందుకు రాలేకపోతుంది. దీన్ని ఇంకా మరి మరి ముందుకు చైతన్యవంతంగా తీసుకురావాలని చెప్పేసి కూడా మేము చాలా ప్రాధేయపడి నాతో పాటు తోటి రైతులు కూడా చాలామంది అలుకుతున్నారు,
మీ చుట్టుపక్కల రైతులు కూడా మిమ్మల్ని చూసి చేస్తారా చాలామంది?
వేస్తున్నారు. ఈ టేక్మాల్ కానీ ఇక్కడ కూడా ఉన్న రైతులు కూడా వేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మీరు మూడు సంవత్సరాల్లో చేస్తారు, మీరు అందరూ ఇంతకుముందు చాలామంది రైతులు అపోహ పడుతున్నారని, అంటే ఏ విషయంలో రైతులు మిస్టేక్ చేస్తారు, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
అమర్చండి. అంటే వాళ్ళకి ఏంటంటే అవుతుందా కాదా ఏంది అనేది వాళ్ళకి ఇంకా నమ్మకం అనేది ఏర్పడతలేదు. ఇంకా వాళ్ళకు ఆయన చూసుకుంటూ కూడా చూస్తున్నారు కానీ ఎట్లయితుంది ఏంది అనేది వాళ్ళ కొద్దిగా చేసుకుంటూ పోతుంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు ఇంకా నాలుగు ఐదు రైతులు కూడా చేంజ్ అయ్యారు.
కొంచెం కొంతమంది రైతులు
ఒకరు ఒకరు వాళ్ళు చేసుకుంటే అట్లా అంచెలంచెలుగా చేసుకోవడానికి
ఒకటేంటంటే మీరు చెప్పిన విధంగానే కొంతమంది రైతులు చూసి పాటించారు, వేసిరు, కానీ వాళ్ళకి కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు.
వేసేది అయింది అవుతుంది సస.
అది ఎక్కడ ఫెయిల్ అయి ఉంటారు వాళ్ళు?
ఆ గడ్డి మందు కానీ సరైన టైంలో మనం మొలక చల్లినప్పుడు నీళ్లు పెట్టకపోవడము, తడవ మొలకలు వేసినప్పుడు నాణ్యంగా ఒక మూడు రెండు మూడు తల దాకా అడప దడప తీసుకుంటూ పారించాలి.
అచ్చా అచ్చా. ఇప్పుడు మనం చల్లిన తర్వాత నీళ్ళు ఎన్ని రోజులకు పెట్టుకోవాలి మళ్ళీ?
అంటే భూమిని బట్టి ఇప్పుడు నల్లరేగడైతే నాలుగైదు రోజుల దాకా ఉంటుంది, చిలక భూమి అయితే రెండు రోజుల తర్వాత వస్తుంది. ఆ భూమిని బట్టి మనము జర మామూలు పగుళ్ళు సీమ పగుళ్ళలాగా ఉన్నదాకా చూసుకుంటూ నీళ్ళు వేసుకుంటూ అడపదడప గుంజేయాలి.
ఓకే, అంటే ముప్పై క్వింటల్ దిగుబడి వస్తుంది ఈజీగా.
దిగుబడి ఖచ్చితంగా ముప్పై ముప్పై ఇంకా ఎక్కువ తక్కువ రాదు.
పైపాటి ఎరువులు కూడా మళ్ళీ ఏ విధంగా వేసుకోవాలి?
సేమ్ దానికి వేసినట్టుగానే యూరియా పొటాష్ కానీ కాంప్లెక్స్ ఎరువులు అదేవిధంగా దాని దీనికి దాని దీనికి అంతే సేమ్
ఈ విధంగానే వేసుకోవచ్చు. ఓకే, మొత్తానికి అయితే ఈ వెదజల్లే పద్ధతి వల్ల అయితే మీకు లాభమే ఉంది.
లాభం ఉంది. ఎలాంటి రైతుకు టెన్షన్ లేకుండా కరెక్ట్ అనుకున్న టైంలో అయిపోతుంది.
కోత విషయంలో కూడా ఇప్పుడు నార్మల్గా నాటుకున్నదేమో చక్కగా ఉంటుంది, కోత కూడా ఈజీగా ఉంటుంది. ఇదేమో ఈ ఆడోటి పడుతుంది, ఈడోటి పడుతుంది, ఇత్తనము మూలక ఆడోటి ఈడోటి లేస్తుంది కదా.
అంత వస్తూనే మంచిగా ఉండేది.
హార్వెస్టర్లకి ఎట్లా అమ్మా?
ఏం చేయాలో మళ్ళీ వీకేస్తాము, వేరే నారు లేకపోతే వేరే దగ్గర కూడా మనం పూరించు అన్ని ఖాళీలను పూరించుకోవచ్చు.
నిన్నే కోసేటప్పుడు పంట కోస హార్వెస్టర్ లోపలికి వచ్చినప్పుడు కూడా జిగ్జాగ్ అంటే ఆడింత ఈడింత ఉంటుంది కదా, అట్లా ఏముండదా?
అట్లా ఏముండదు, మంచిగా ఓకే మంచిగా యథావిధిగా మంచిగా నడుస్తుంటుంది.
హార్వెస్టర్ కూడా ఏం సమస్య, కోత సమయం కూడా ఏమి ఇబ్బంది ఉండదా?
ఏ ఏమి ఇబ్బంది ఉండదు, ఇంకా మంచిగా నడుస్తుంది. ఒత్తు ఉండట్లో టైం దానికంటే నేను ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే వడ్లు ఎక్కువ అవుతాయి కాబట్టి టైం దాని దీనికి ఓ పది పదిహేను నిమిషాలు ఎక్కువ ఉంటుంది.
అచ్చా, అంటే హార్వెస్టర్లో
మళ్ళీ ఇది పడిపోదు, ఈ పైరు కూడా పడిపోదు, అది పడిపోతుంది. ఇది పడిపోదు ఎందుకంటే కారణం వేరు నుంచి అట్లా ఉంది కాబట్టి పడిపోదు.
మనం విత్తనం వేసి ఉంటాం కాబట్టి ఆనే దంటు కూడా బాగా వస్తుందా?
అవి మంచిగా దృఢంగా ఉంటుంది, మంచిగా దాని హైట్గా పెరగదు, ఇది దానికంటే చిన్నగా ఉంటుంది.
పిలకలు ఎన్ని వస్తుంటాయి దీంట్లో మనకి వెదజల్లే పద్ధతిలో?
వేరే పిలకలు మన సాధారణంగా ఉందానికంటే ఇరవై ముప్పై పిలకలు ఆ విధంగా కూడా సేమ్ నాటేసింది, ఇది గుర్తుపట్టలేకపోతాం అప్పటికి, అంత మంచిగా ఉంటుంది.
అంత మంచిగా వస్తుంది అన్నట్టు.
మళ్ళీ నాట్లు కూడా ఇప్పుడు చాలామంది దూరం ఒక మీటర్లో ముప్పై నలభై కర్రలు పెట్టాలంటారు.
అవును అవును అవును
ఎవరు కూడా ఇప్పుడు కూలీలు పెడతలేరు, అట్లా పది ఇరవై కూడా ఉంటలేదు. ఆ గ్యాప్ల వల్ల ఎంత వంగడాలు మంచి నాణ్యమైన వంగడాలు తెచ్చినా తక్కువ దిగుబడి రావడం కారణం ఏంటంటే దూరం దూరం గ్యాప్లు వాళ్ళు వేస్తారు కాబట్టి.
అవును.
ఇది ఉంటే మనం ఎంత చల్లుకుంటే అంత దగ్గర మనం మనం చేసుకుంది.
అచ్చా, ఇది ఒక బెనిఫిట్ అన్నట్టు.
ఇది ఒకటి బెనిఫిట్ మంచిగా ఉంది. అట్లా
ఓకే, మరి మొత్తానికి అయితే ఈ దీనివల్ల అయితే రైతులకు ఉపయోగం వెదజ.
ఉపయోగం మంచి ఉపయోగం ఉంది.
ఓకే,
దీన్ని ఇంకా అన్ని విధాలుగా కూడా ఒక్కొక్క అడుగులో కూడా మేము సదాగా పోయి కూడా చేస్తామని చెప్పేసి మేము చెప్పుకుంటూ పోతున్నాం, ఆ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఎక్కువ తక్కువ తక్కువ రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు నాట్లు వేసుకుంటున్నారు. ఎక్కువ పెద్ద మొత్తంలో ఉన్న రైతులు అయితే ఖచ్చితంగా దీనివల్ల ఉపయోగం ఉంది.
కూలీల ఖర్చు కూడా నార్మల్గా నాట్లేసి ఒక ఎకరాకి
ఎకరాకు ఐదు వేలు ఆరు వేలు ఖర్చు వస్తుంది. దీనికి ఐదు వేలు కూడా మనం తప్పించుకున్నట్లే. అదే పైసలు ఇప్పుడు ఫర్టిలైజర్స్ పొలం అయ్యే వరకు కూడా మనం వాడుకోవచ్చు.
ఇది ఒక బెనిఫిట్.
బెనిఫిట్ ఇది బెనిఫిట్, పంట సరైన టైంకు దిగుబడి వస్తుంది.
ఓకే ఓకే ఓకే, చాలా మంచి సమాచారం అందజేశారు సార్, ధన్యవాదాలు.
ఉన్నది. నమస్కారం.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి వెంకటేశం గారు అయితే ఈ యొక్క వెదజల్లే సాగు పద్ధతి వల్ల రైతులకు కలిగేటువంటి ఉపయోగాలు, ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీంట్లో ఉన్నటువంటి క్లియర్ కట్ సమాచారం, ఎవరైనా సరే వెదజల్లే పద్ధతి సాగులో ఉన్నటువంటి అపోహలకు కూడా క్లియర్ కట్ సమాచారం రైతులకు అందజేశారు కాబట్టి మరి ఖచ్చితంగా మీకు ఒక ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అయినా సరే ప్రయత్నం చేసి చూడండి, మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కూలీల బెడద ఎక్కడైతే ఉంది, కూలీల సమస్య ఎక్కడైతే ఉంది, నారు పెట్టడానికి పరిస్థితులు సరిగ్గా లేనటువంటి ప్రాంతాల్లో ఈ వెదజల్లే పద్ధతి, Drum Seeder పద్ధతి చాలా వరకు రైతులకు ఉపయోగపడుతుందని వెంకటేష్ గారి అభిప్రాయం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నానబెట్టి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.